Andhra Samachar TV news కు స్వాగతం. కూటమి హయాంలో పల్లెల్లో ప్రగతి వెలుగు. 1.42 కోట్ల నిధులతో నిర్మించిన సీసీ రహదారులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, అదనపు తరగతి గదులను ప్రారంభించిన ఎమ్మెల్యే బండారు సత్యానందరావు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెడుతోంది అని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలే ఇందుకు నిదర్శనమని ఆయన వ్యాఖ్యానించారు. జగన్ హయాంలో పల్లెల్లో కనీస అవసరాలైన రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం కూడా జరగలేదని శుక్రవారం రావులపాలెం మండలంలోని రావులపాలెం, రావులపాడు, లక్ష్మీ పోలవరం గ్రామాల్లో ఆయన నూతనంగా నిర్మించిన పలు సీసీ రహదారులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, అదనపు తరగతి గదులు తదితర అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. ముందుగా ఆయన రావులపాలెం పంచాయతీ ఏరియాలో విక్టరీ రెస్టారెంట్ వరకు గ్రామ పంచాయతీ 15వ ఆర్థిక సంఘం నిధులు 10 లక్షలతో నిర్మించిన అండర్ గ్రౌండ్ డ్రైన్, సీసీ రహదారిని ప్రారంభించారు. రావులపాలెంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా 40 లక్షల నిధులతో ఆర్ఎన్బి రోడ్డు నుంచి కొవ్వూరు వేణుగోపాలరెడ్డి ఇంటి వరకు రాఘవేంద్ర ఆసుపత్రి రహదారితో పాటు శ్రీరామ్ ఫిజియోథెరపీ ఆసుపత్రి రోడ్డు, ఆర్ఎన్బి రోడ్డు నుంచి ఉల్లిపాయల షాపు వీధి వరకు నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించారు. రావులపాలెం పంచాయతీ షాపింగ్ కాంప్లెక్స్ నుంచి విజయ సప్లై కంపెనీ వరకు గ్రామ పంచాయతీ 15 ఆర్థిక సంఘ నిధులతో 12.70 లక్షలతో నిర్మించిన సీసీ రహదారి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలను నిర్మించారు. రావులపాడులో 3 లక్షల రెనోవేషన్ చేసి రావులపాడు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో 18.49 లక్షలతో నిర్మించిన అదనపు తరగతి గదులను ప్రారంభించారు.
సర్పంచ్ గారు, జడ్పీటీసీ గారు, గ్రామ పెద్దలు అందరూ కూడా సహకరించవలసిందిగా.